జై శ్రీరామ్. మన భీమవరం పట్టణంలో అలాగే త్యాగరాజ భవనంలో కోటి యాభై ఐదు లక్షలతో అలంకారం చేశారండి. మొత్తం పూర్తిగా చూడండి వీడియో. పెద్ద లెంత్ ఏమి ఉండదండి, మనం మూడు నిమిషాల దగ్గరలో వస్తుందండి, అంతే అండి మన వీడియో అయితేనే. ఈ ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం దేవి దేవి నవరాత్రుల సందర్భంగా ధనలక్ష్మి అలంకారం చేస్తారండి, చాలా రంగరంగ వైభవంగా. ఇక్కడ చూడండి, ఉయ్యాల సాంబార్ ఉయ్యాల పెట్టారు, మొత్తం వెండే అండి. ఆ ఎండే ఇంచుమించు చాలా వెయిట్ ఉందండి. ఇంచుమించు ఎన్ని కేజీలు వస్తుందో లెక్కే లేదు ఉయ్యాలైతేని. ఇదిగో ఇది ఒకటి అండి. అలాగే వినాయకుడి వారిని కూడా పెట్టారండి, చాలా బాగుందండి. ఇదిగోండి చూడండి, వినాయకుడి వారు మన మూడు అడుగుల హైట్లో పెట్టారండి. కింద నుంచి ఆయన పీఠంతో పాటు మొత్తం వెండి వస్తువులండి. ఈ సంవత్సరం అయితే చాలా బాగా చేశారండి. ఇది మన భీమవరంలోని కౌంట్లు అందరూ కలిపి వ్యాపారస్తులందరూ ఒక కమిటీగా ఏర్పరచుకుని ఒక లెక్కలో చాలా బాగా చేస్తారండి. అమ్మవారి అలంకరణ అయితే చాలా బాగుందండి. చూడండి వీడియో అంతా పూర్తిగాను. అలాగే మన బత్తి ఛానల్, మన భీమవరం సంబంధించిన బత్తి ఛానల్ మనం అలాగే మన భీమవరంలో అన్ని వీడియోస్ అన్నీ పెడతాం జరుగుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.
వద్దనుకొని అమ్మవారి ముఖాన్ని చూపించి పండిపాత్రలు అరివాంలో వదిలిపెట్టేసేయండి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అయ్యా ప్రశాంతంగా కూర్చుని అమ్మవారి నామస్మరణ శ్రీమాత దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు యాభై ఎనిమిదవ యాభై ఎనిమిదవ శరన్నవరాత్రి మహోత్సవాలు జరిపించబడుతున్నాయి. ఈ రోజు అలంకారం ధనలక్ష్మీదేవి అలంకారం చేయించినటువంటి వారు శ్రీ ఒడ్డుదడ్డి పట్టాభిరామయ్య, శ్రీమతి సత్యపద్మావతి దంపతులు, కీర్తి చేతులు గుండు అక్కిరాజు శ్రీమతి వెంకట సుబ్బమ్మ గారుల జ్ఞాపక జ్ఞాపకార్థం శ్రీ కీర్తిశేషులు గుండు వెంకటశేషావతారంగా ప్రసాదం ఎదుర్కొన్న పెట్టుకోండి. మీకు ఇచ్చిన ప్రసాదం మీకు ఇచ్చిన ప్రసాదం ఎదుర్కొన్న పెట్టుకోండి. ప్రసాదం చుట్టూరా నీళ్ళు చెప్పండి పుష్పంతో. అతంత్వా సత్యేన పరిహిష్యామి. నమస్కారం చేయండి. ఆర్ద్రాం పుష్కరిణిం పుష్టిం సువర్ణ
ప్రక్షాళయామి పాదౌ ప్రక్షాళయామి శుద్ధాచమనీయం సమర్పయామి.
తాంబూలం తీసుకోండి. అమ్మవారికి హారతి ఇవ్వడం జరుగుతోంది, దయచేసి గ్రహించుకోవాలి.
యః సంవత్సరస్యాయతనం వేద
ఆయతనవాన్ భవతి,
ఆపో వై సంవత్సరస్యాయతనం
ఆయతనవాన్ భవతి.
య ఏవం వేద.
యో ఆత్మగోత ప్రతీకాదకం హృదయం చాప్యథోముఖ.
అమ్మా నడు, అమ్మా నడవాలి. ఇలా నుంచోండి, ఇలా నుంచోండి.